నమస్తే అండి, welcome to ఇంటి వంట రుచులు. ఫర్ the first time నేను ఒక వ్లాగ్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము గచ్చిబౌలిలో ఉన్న Urban Kisanకి వెళ్ళాము. అది రీసెంట్గా ఓపెన్ చేశారు. సో ఒకసారి ఎలా ఉంటుందో చూడ్డానికని వెళ్ళాము. అది చూడ్డానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి నార్మల్గా హైడ్రోపోనిక్స్ వేలో వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు. హైడ్రోపోనిక్స్ వేలో ఫార్మింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. And at the same time you will get lot of nutrients also. అంటే నార్మల్గా మనం బయట తీసుకుంటే వాళ్ళు ఎలాంటి ఎరువులు యూస్ చేస్తారో అవన్నీ మనకు తెలియదు. సో ఇక్కడైతే ఎలాంటి వీళ్ళు పెస్టిసైడ్స్ యూస్ చేయరండి, అన్నీ న్యాచురల్గానే పెంచుతారు. And with less water and no soil. And మీకు నార్మల్గా తెలిసిపోతుంది వాటిని చూస్తే నా స్మెల్ ద్వారా ఫ్రెష్నెస్ అనేది, అండ్ వాళ్ళు ఎంత కేర్ఫుల్గా పెంచుతున్నారు అనేది. నార్మల్గా బ్యాక్ సైడ్ ఇక్కడ ఫామ్ కూడా ఉంది, అందులో వాళ్ళు పెంచుతున్నారంట. సో మేము వెళ్తామంటే మాకు అలౌడ్ లేదని చెప్పారు, ఎందుకంటే వాళ్ళు చాలా కేర్ తీసుకొని బ్యాక్ సైడ్ వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారని చెప్పారు. సో మేము చూడ్డానికైతే వెళ్ళాము, బట్ మేము చాలా రకాల లీఫీ వెజిటేబుల్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకున్నాము. ఇదేనండి ఫామ్, వెనకాల వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు. సో చాలా బాగుంది ఇది. ఇక్కడ ఇవి వచ్చేసి మనం నార్మల్గా సలాడ్స్లోకి యూస్ చేసే లెట్యూస్ అండి. ఇక్కడ మనకి different different types of lettuces ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి రెడ్ లెట్యూస్ అని, రోమన్ లెట్యూస్ అని, లోలో రోసా అని చాలా రకాల లెట్యూస్ ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. And even the cost is also very cheap. So అంటే రీజనబుల్ ప్రైస్ ఆల్సో. మనం కూడా ఈజీగా ఫార్మింగ్ చేసుకోవచ్చండి. టెర్రస్ మీద కానీ లేదంటే ఖాళీ ప్లేస్లో ఎక్కడైనా మనం ఫార్మింగ్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర కిట్ అనేది ఉంటుంది. And even they will tell us what is the procedure and what are the instruction we should follow and all. So and it's very easy also. నార్మల్గా అయితే ఈ టైంలో మనం బయట కూరగాయలు తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. అండ్ ఈ కరోనా టైంలో సేఫ్ కూడా కాదు. సో మీరు ఇలా ఇంట్లో ఫార్మింగ్ చేయడం వల్ల మీరు మీ ఫ్యామిలీ హెల్తీగా ఉండొచ్చు. అలాగే ఈ కరోనా టైంలో మీరు కూరగాయల కోసం బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కూడా మీకు దొరుకుతుంది ఇంట్లోనే. ఇక్కడ తను నాకు బేసిల్ లీవ్స్ ఇచ్చి స్మెల్ చూడమని చెప్పింది ఫ్రెష్నెస్ కోసం. అలాగే నాకు కొత్తిమీర కావాలని చెప్పాను, బట్ కొత్తిమీర ఇంకా స్టిల్ గ్రోయింగ్ అన్నమాట. తను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. So still I said I wanted to take, so అందుకని చెప్పేసి తను చూపిస్తుంది లైక్ ఇలా గ్రో అవుతుంది స్లోలీ స్లోలీ అని చెప్పి.
సో ఇక్కడ మీరు చూడొచ్చు క్యూకంబర్స్ అండ్ స్నాకీ పెప్పర్స్. ఇవి నార్మల్గా ఎలా తినొచ్చు without cooking also you can eat them along with salads and all. So she's explaining. అలాగే ఇక్కడ క్యాండీ టొమాటోస్ ఉన్నాయి. And this is also like a different type of tomatoes, like a small one, and also capsicum you can see, and cherry tomatoes. ఇవి వచ్చేసి నార్మల్ టొమాటోస్ అండి. అలాగే థైమ్. సో ఇది నార్మల్గా మీరు సూప్స్లో కానీ కర్రీస్లో కానీ యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి snacky peppers in different different colours. So ఇది గ్రీన్, ఆరెంజ్ అండ్ రెడ్ కలర్లో ఉన్నాయి. So I said I wanted to try them, so అందుకని ఇవి తీసుకున్నాను నేను. అండ్ మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా, and it's unique method of farming అండి. సో చాలా చాలా బాగుంది అండ్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అలాగే నేను ఇక్కడ గోంగూర తీసుకుందామని చూసాను. తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది there are like two types of gongura అని. సో అందులో ఒకటి వచ్చేసి బిట్టర్గా ఉంటుంది, సవర్గా ఉంటుంది అని చెప్పి. సో నేను సవర్గా ఉన్నది తీసుకుంటానని చెప్పాను. So she's checking for that and I'm also taking some broccoli. తను ఇక్కడ నాకు మింట్ లీవ్స్ ఇచ్చి నార్మల్గా స్మెల్ చూడమని చెప్పింది. సో నేను స్మెల్ చూస్తున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేసి లెమన్ గ్రాస్ అండి. ఇది వచ్చేసి గోంగూర ఇలా ప్యాక్ చేసి అక్కడ పెట్టారు, నేను జస్ట్ చూస్తున్నాను. ఇటువైపు అన్ని తోటకూరలు ఉన్నాయి, అన్ని రకాల తోటకూరలు మీరు చూడొచ్చు. ఇది రెడ్ అమర్నాథ్. కింద స్పినాచ్ మీరు చూడొచ్చు, అలాగే బేబీ స్పినాచ్ అండ్ కింద బేసిల్ లీవ్స్ ఉన్నాయి. అన్ని రీజనబుల్ ప్రైసెస్ అండి. నాకు చాలా నచ్చాయండి. సో అందుకనే నేను టచ్ చేసి చూస్తున్నాను. అవి కింద ఇంకా స్టిల్ గ్రోయింగ్ అనమాట. సో ఇవి వచ్చేసి థాయ్ చిల్లీస్ అండి.
ఇది మింట్ అండి, చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ నాకు ఒక ప్యాంప్లెట్ ఇచ్చారు. ఆ ప్యాంప్లెట్లో మనకి కిట్ అనేది ఎలా ఉంటుంది, ప్రొసీజర్ ఏంటి, ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అని అన్నీ ఇచ్చారు. మాది షాపింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది, సో అందుకే జస్ట్ చూస్తున్నాము. So we're done with the shopping, <laughs> we're going home now. ఇది వచ్చేసి బయట లుక్ వైజ్ చాలా బాగుంది with purple colour. So even you can see the caption also. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అలాగే ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you.